MBBS MBBS in in abroad, Apollo Med 6 years of Mbps program will be completed in 35 lakhs only. వచ్చింది రానటువంటి మోటార్ అయ్యో ఎంత పని జరిగింది వాడు నాకు తమ్ముడు కాకపోయినా తమ్ముడు నన్ను నాటకం వండినా ఉష ప్రేమించిందన్న ఒకే ఒక కారణానికి వాడికి పెళ్లి జరగాలనుకున్నాను ఎస్ఆర్సీ ఎంత పని చేసింది ఏ చిట్ రాదు ప్రకాశం మీ తమ్ముడు కదా కాదు మావయ్య నన్ను క్షమించండి స్వార్థంతో మీ రెండు కుటుంబాలు విడదీసినట్టే నేను తమ్ముడికి రేటు చేసుకున్నాను వాడికి ఇప్పుడు ఎక్స్పైరీ డేట్ అయిపోయిందని తెలిసి పరిధిలో బారెదల బాదర లేచి చిట్రాజకోట్ పడైపోతు కోట్ నాదే నువ్వు మాత్రమే ఏం చేస్తావ్ చిట్రాజాడు తల రాత అలా ఉంది మార్షల్ డాక్టర్ గారు లేకపోతే టీ షర్ట్ లెస్ విత్ వస్తా వైట్ షర్ట్ లో తిరగవలసి వస్తుంది చిట్రాజు నా కూతురిని నీలాంటి ത്യാగశీలికి ఉత్తముడు కేచి పెళ్లి చేస్తారు కానీ అలాంటి చెత్తనాయాలకి చేయను నిన్ను నన్ను నా కూతురిని మోసం చేసి ఆ దొంగ నా గుడికి వోసల ఎక్కడాడు మైగర్ మైగర్ ఏ మోసా ఐమేక్ ల ఎరిమెంట్స్ మీకు ఎలా తెలుసండి హీరో అచ్చం పికాసలో ఉన్నాడు డాడీ అవును మాయగారే ఎవరు నాకు మాయ మాయ కొడక నువ్వు పికాసో అవును చిట్ర తమ్ముడు అవును మాయగారే నా కొడక అనియా లాగేస్తాడు రా అలా సత్తరా చెప్పే చెప్పను కాబట్టి అక్కడ రియాక్షన్ అలా ఇచ్చాడు మాయగారే మాయగారే కొట్టకండి వాడు ఒట్టి మనిషి కూడా కాదు జబ్బు మనిషి కొట్టింపాంతంగా చాలా ఉషాయిషా లేదు మన ఇంటికి వెళ్ళిపోదాం చూసాగా ఆ ఫొటోడు ఎంత బయలుంటాడు నడు ఈ చిట్టి రాజు మోసం చేస్తావా మళ్ళీ ఊళ్ళో కనపడ్డా ఉంటే తప్పుడు కేసులు ఇరికించి ఉరేం చేస్తాను ఏదావా నాకు పది మంది పిల్లలు కావాలి పది మంది మై గాడ్ అంత మంది పిల్లలు ఉంటే ఇల్లు డిస్కోతే అయితే కంపెనీకి నేను కూడా ఇంట్లోనే ఉంటాను మరి ఆఫీస్ మన ఆఫీసే కదా అన్ని ఇక్కడి నుంచి ఆపరేట్ చేస్తాను ఈ హార్న్ ఎక్కడ ఉన్నట్టుంది ఏంటండి ఆటటకొచ్చిన సర్మం ఎలా దిగిపోయారు మీ అబ్బాయి జాతకం తెలుసు కదా జాతకమా అదేనండి జాతకం ప్రకారం మీరు మీ అబ్బాయి పెళ్లి చూస్తే మలేరియా చచ్చిపోతారంట కదా ఆ అలా చెప్పారా కొంచెం వండి పిలుస్తారా అలుగు గారు ఓ పాలెలా పెట్టి నింటే అలా ఉన్నావురా ఇప్పటి వరకు బాగానే ఉన్నాను మిమ్మల్ని మమ్మీని చూడగానే కొంచెం కంగారు మమ్మీ నోరు చూడగానే నువ్వు నా కొడుకు వెళ్ళరా కొడుకుని వాటి కొనుక్కు కొడుకు కాదు అంటారేటి మిమ్మల్ని మోసం చేసి మీ ఆస్తంత తాజా అనుకుంటున్నా వీడు నా కొడుకు కాదు నళజీతారికి మా దగ్గర పని డ్రైవర్ ఆయన చెప్పింది రా అవునండి నేను మీ అబ్బాయిని కాదు డ్రైవర్ని నేను వీళ్ళ అబ్బాయిలన్ని నట్టించి మీ మనీ కోసం కాదు మీ అమ్మాయి మనిమాల కోసం నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కాదనకండి మీ అమ్మాయిని సొంత కార్లో బాగా చూసుకుంటాను డాడీ రంగబాబు చాలా మంచోడు సమయానికి చిట్టురాజు గారు ఫోన్ చేయబట్టి సరిపోయింది లేకపోతే ఎంత గోడ జరిగిపోయిందేదో చిట్టురాజా అవును రా నేనే ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గారు నీకే నిజం ఇదట్లుంటే క్రిమినల్ లాయర్ నాకే నిజం ఇదట్లు ఉండాలరా చిట్రాజు మా చిన్నారు సీన్ బాబేడి అదిగో చూసుకోండి టైటింగ్ చేస్తాం నాటుకోళ్ళకి ఎలా అయిపోయాడు మమ్మీ శ్రీనివాసు ఏం తినట్లేదు మమ్మీ పనిష్మెంట్ మీద పనిష్మెంట్ ఇచ్చారు మీరు సాయారుడు గారు మీరే డ్రైవర్ అనుకుని మీకు చాలా కష్టపెట్టాను దీని పరిచిపెట్టుగా మీకు కాలుగడనేదని చేస్తానే మరి ఆడే చేస్తారు ఎవర ఏంట్రా అంత కంగారు పోతరా ఆ చిట్రాజ్ గడు మొన్న నిన్న కిందకు దోసి నీ కాలు కొట్టాడు ఈ రోజు నన్ను ఇంట్లో నుంచి బయటకు గంటించాడు చిట్రాజ్ గడిని ఆడి గురించి తర్వాత ఆలోచించవచ్చు అవతల పెళ్లి జరిగిపోయి ఉన్నాయి బాగా టెన్షన్ వచ్చేస్తుంది నాకు కూడా టెన్షన్ గా ఉంది ఇప్పుడు ఏం చేద్దాం రా మరి మగధీరా సినిమాలో రామ్ చరణ్ రేంజ్ లో కాకపోయినా మన రేంజ్ కి ఏదో చేసి మన లవర్స్ని పెళ్లి చేసుకోవాలరా బా చెప్పేవరా ఏంట్రా మంచి కావాలా డన్నా మీరు ఎన్ని చెప్పినా సరే నేను శ్రీనివాస్ ని చేసుకోను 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 డ్రైవర్ గారిని చేసుకుని ఏం సుఖపడతావే ఆయన నెలకి ఎయిట్ థౌసండ్ సంపాదిస్తాడు మేము ఆనందంగా బతకడానికి ఆ డబ్బు చాలు అప్పుడే సంసారానికి బడ్జెట్ కూడా వేసుకున్నాం అనమాట హుస్సేన్ బుద్ధుల నుంచి చూస్తారేంటండి మాట్లాడరే మీ నాన్న ప్రెస్టీజ్ కోసం ప్రాణాలు ఇచ్చే మనిషి నా మాటిని నువ్వు శ్రీనివాస్ పెళ్లి చేసుకో ఏంటి బెదిరిస్తున్నా అనుకుంటావా అబ్బే తండ్రిగా బతిమాలకుంటున్నాను అంతే నేను కూడా మీకు మాట చెప్తున్నాను పెళ్ళంటూ చేసుకుంటే రంగబాబు నేను చేసుకుంటాను నా గుంతుల ప్రాణం ఉండగా అది జరగదు జరగకపోతే నా ప్రాణాలు పోతాయి చదువుకుంది కదా కొట్ చేస్తాను చూడు నా సర్వీస్ లో నీలాంటి ముండోళ్ళు చాలా మంది శ్రీనివాస్ చేసుకుంటున్నావు అమ్మాయి కూడా తీసుకొస్తే బాగుండేది వేలకోటే గారు పరీక్షలు పరీక్షలున్నాయని రాలేదండి అంత పరీక్షలో అండి కాదండి కాలేజ్ పరీక్ష సంతోష్ గాడు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళాడు అన్నపూర్ణ ఏమో ప్రెగ్నెంట్ వాళ్ళ పిల్లల గురించి బాగా అడిగారండి ఆయన అడిగింది పిల్లల గురించి కాదు మరి ఆయన కుక్క పిల్లల గురించి నమస్కారం అదేంటి తలబొట్టు పెట్టుకున్నావు బొగ్గ నల్లది కదా పెట్టుకోవాలి కదా కనపడదని మరి ఎరబోట్టు ఎందుకు పెట్టుకున్నావో అది మీకు పెళ్లి కళ వచ్చేసింది మాడికి ఆల్రెడీ పెళ్లి అయిపోయిన వచ్చింది మరి రాదండి సెకండ్ మ్యారేజ్ అన్నా అదేనండి ఆ రంగబాబు వచ్చేసారంటే చాలా టెన్షన్ గా టెన్షన్ పడక చిట్ రా బయట సెక్యూరిటీ కోసం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ ఫైట్ మధ్యలోనే బారిపవాల్సి వచ్చింది సారీ ఫైటింగ్ ముందే బారిపతారా రంగబాబు గాని ఫినిష్ చేసి వెళ్తారా hey amrish puri aashish sundathy మీరు రైట్ గలండి let's go hey mukesh surshi మీరు నాకు రెస్ట్ తీసుకోవాలి ఈ మాత్రం దానికి ఎక్కడ రావడం ఎందుకు ఇంట్లోనే ఆడొచ్చు కదా ఫైట్ ఎవరు చేస్తాడు ఫైట్ చేయడానికొచ్చినోల్ల ఫుల్ మీల్ తినక్కొచ్చినోల్ల ఉన్నాడు

tiro

హలో రాజేంద్ర నగర్ ఎస్ఐ హరి స్పీకింగ్ సార్ సార్ ఇక్కడ ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లి చేసేస్తున్నారు అమ్మాయి ఏమవుద్ది నా కాబోయే భార్య మీ లోపలికి వెళ్ళబోతుంటే మమ్మల్ని రౌడీలతో కొట్టిస్తున్నారు సార్ అదేమనుకో అడ్రస్ చెప్తావా సవేరే కళ్యాణ్ మాడుకోదు సార్ హిమాయత్ సాగర్ ఓకే నేను చూసుకుంటాను ంగబాబు గచ్చుంటే ఫేస్ టు ఫేస్ ఈ ఈసారి పోలీస్ గేటప్ లో వస్తున్నారా వచ్చి మనిమా లేపుకెళ్ళిపోతాను డాడీ హెడ్ రా రంగబాబు పోలీస్ గేట్ వస్తున్నాడు రాని రాని ఈసారి గజపతి పవర్ ఏంటో చూపిస్తా పెళ్లి కూతురు కదా ఎక్కడ పెళ్లి కూతురు కావాలరా నీకు ఏంట్రా అలా చూస్తావు పీకుతావా పీకుతాను రా அது ரங்கபாபு டிரை பார்த்து வெள்ளிக்கு முன்னே பனிச்சின்னு என்னங்க. அது ரெண்டு రేయ్ రంగు బాబు ఇనాల్కి దొర్కేరా ఐ వి యు రే దండాల లేదు వానాల లేదు రాయా యా నందర పరిష్టం చెవరు దరిద్రుడు ఈ రోజు కూడా మర్చిపోయినా యా హ్ నువ్వా నేనంటే నీ కొట్టే వచ్చేటి రోజు నువ్వం తెలుసు ఇంకా గట్టి కొట్టే ఉంటా బిండికే చోట పడలేదో నన్నే మోసం చేస్తావరా ఎన్ని గుండెలు నీకు ఎన్ని గుండీలు నీకు ఎన్ని డెత్ డే ఏంట్రా పోయే ముందు నవ్వుకుంటూ పోదామనే అయ్యా వియంకుడు గారు అవతల ముహూర్తాలు ట్రైమ్ అయిపోతున్నాండి అమ్ముడు మనం వెళ్ళి పెళ్లి వెళ్ళితే అంతారా ఇంకో రంగబాబు కొట్టండి కొట్టేశాడు అరుగారు మారా ఏ చిట్టరాజు నువ్వు మాయ ఎక్కడ ఉన్నా దాని కూడా గడించా ప్రాబ్లం మార్గం ఈ నా నా శాబురం చాలా కసిగా జరగాలి బాలా ఆ పాతిక లక్షలిచ్చి మళ్ళీ నిండి పెళ్ళి చేసుకున్నాను అచ్చే అది మా దరిదురు మేమనాలి ఏమక ఏం జరగడని ఎక్కడా అసలు నాకు ఫోన్ చేసింది ఎవరు ఇక్కడ నేనే సార్